ప్రభు యొక్క శరీరాన్ని తీసుకోకుండా. ఎందుకు అని అంటే ఉపవాసం ఉండి తీసుకోవాలంట. ఉపవాసం ఉండి తీసుకోకుండా చేస్తే పాపమని వాళ్ళు వాళ్ళే క్రియేట్ చేసుకున్నారు. బైబిల్ అలా ఎక్కడనూ ఉపవాసం ఉండి తీసుకోవాలని ప్రభువు బల్ల ఎక్కడ మనకు చెప్పలేదు. ఒక వచనం చూద్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 26వ వచనం. అంటే రేపు అవతరణంగా ఆ రోజు నైటు పస్కా విందుని ఏర్పాటు చేస్తారు శిష్యులు. ఏర్పాటు చేసిన తర్వాత ఆడికి పోయి వాళ్ళు అక్కడ భోజనం చేస్తుండగా ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఇది తీసుకొని తినుడి. ఇక్కడ మనకు భోజనం చేస్తుండగా తిన్నారు అంటే ఉపవాసం ఉండి తిన్నారా, ఉపవాసం లేకుండా తిన్నారా? భోజనము చేస్తుండగా అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక రొట్టెను ఎత్తుకొని దాన్ని విరిచి వారికి ఇచ్చిండు. అంటే భోజనం చేస్తున్నారంటే ఉపవాసం ఉన్నట్టా లేనట్టా? లేనట్టే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఉపవాసం ఉండి తీసుకోవాలి, అట్టయితేనే తీసుకోవాలి అనే వాళ్ళకి ఈ ఆన్సర్. ఉపవాసం ఉండి తీసుకోవాలా తీసుకోకూడదా? అపోస్తులు ఎవరు ఉపవాసం ఉండి తీసుకోమని ఎక్కడా చెప్పలేదు. ఉపవాసం ఉండి ఉంటేనే తీసుకోవాలనేది రాంగు, తప్పుడు బోధ. భోజనం చేసినా మీరు తీసుకోవచ్చు, క్రీస్తు శరీరాన్ని మీరు తీసుకోవచ్చు. మరొక పాయింట్, మరి ఉపవాసం ఉండి తీసుకోవచ్చా బ్రదర్ అంటే తప్పనిసరి తీసుకోండి, ఉపవాసం ఉండండి. ఉపవాసం మంచిదా కాదా? మరీ మంచిది. కానీ ఉపవాసం ఉంటేనే తీసుకోవాలనేది రాంగు. తప్పనిసరిగా నీకు ఒకవేళ ఉపవాసం ఉండి దేవునితో నీకు సంబంధం కలిగి ఉండాలి అనుకుంటే అప్పుడు నీవు క్రీస్తుతో ఉపవాసం కలిగి ఉండి ఆయన శరీరంలోనూ నువ్వు పాలు పొందుకోవడం మరీ మంచిది.